Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. మనకు ఈ aphids వినడానికి పేనుబంక అనేది వినడానికి చాలా సింపుల్గా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇది అనేది కంట్రోల్ కాదు. నిమ్మ, దానిమ్మ, బత్తాయి, మామిడి ఇలా అన్ని రకాల పంటల్లో వస్తుంది. నల్లటి ఫంగస్ని ఫామ్ చేసేసి మనకు రైతుకు తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తుంది. మొక్కలు కూడా కిరణజన్య సంయోగక్రియ జరుపుకోకుండా తీవ్రంగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే దీన్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలి? కొన్ని కొన్ని సందర్భాలు ఇది చాలా సింపుల్, చిన్న చిన్న మందులో కూడా పోతుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఇది అనేది మనకు రైతుకు లొంగదు. దీనికి జరిగేటువంటి ప్రధాన కారణాలు అంటే ఇది ఎందుకు కొన్ని కొన్నిసార్లు మనకు ఎన్ని రకాల మందులు స్ప్రే చేసినా కూడా ఇది కంట్రోల్ అవ్వదన్న పూర్తి వివరాలు నేను వీడియోలో తెలియజేస్తాను. ఈ యొక్క aphids అనేవి పేనుబంక అనేది మనకు చాలా వరకు మొక్క అనేది బలహీనంగా మారినప్పుడు మాత్రమే మొక్క పైన దాడి చేయడం జరుగుతుంది. ఇది రెండు రకాల వ్యవస్థల ద్వారా, అంటే మగ పురుగులు ఉన్నప్పుడు పిల్లల్ని కంటుంది, మగ పురుగులు లేకుండా కూడా పార్థినోజెనిసిస్ ద్వారా డైరెక్ట్ గానే పిల్లల్ని కంటుంది. ఇది గుడ్లు పెడుతుంది, పిల్లల్ని కంటుంది. ఇన్ని రకాలుగా ఇది అభివృద్ధి చెందుతుంది. కాబట్టి దీన్ని కంట్రోల్ చేయడం అనేది అంత సామాన్యమైన విషయం కాదు. దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్క రైతన్న నేను చెప్పాలనుకుంది ఏంటంటే వీడియోలో ఒక విషయం గురించి ఎప్పుడైనా సరే మీరు సోషల్ మీడియాని వాడినప్పుడు ఖచ్చితంగా అది ఎందుకు వస్తుందో ముందుగా తెలుసుకోండి. అది ఎందుకు మొక్క పైన దాడి చేస్తుంది, అది ఎందుకు వస్తుంది అన్నది మీరు తెలుసుకోండి. ఆ తర్వాత దానికి ఎటువంటి మందులు వాడాలి. ఇప్పుడు పక్క చేను టోలం ఫ్రైడ్ కొడితే ఈ పేనుబంక అనేది కంట్రోల్ అయినప్పుడు మీరు అదే టోలం ఫ్రైడ్ కొడితే కొన్నిసార్లు కంట్రోల్ కాకపోవచ్చు. ఎందుకంటే పక్క చేలో ఆయనకి ఫాస్ఫరస్ రూపం వల్ల ఈ యొక్క పేనుబంక అనేది కంట్రోల్ అవ్వచ్చు. దాంట్లో ఆయన 28-28 ప్లస్ టోలం ఫ్రైడ్ స్ప్రే చేసుకున్నప్పుడు ఆయన కంట్రోల్ అయినప్పుడు అదే 28-28 టోలం ఫ్రైడ్ మీరు స్ప్రే చేసుకున్నప్పుడు మీకు కంట్రోల్ అవ్వదు. ఎందుకంటే మీ దాంట్లో పొటాష్ లోపం ఉండొచ్చు. అలాంటప్పుడు మీకు కంట్రోల్ కాదు. కాబట్టి పక్క చేనుకు పనిచేసినంత మాత్రాన మీకు పనిచేయాలన్న రూల్ ఏం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మొక్కల్లో ఎటువంటి లోపం వల్ల మనకు ఈ యొక్క దాడి అనేది జరుగుతుందో గుర్తించుకొని దాన్ని బట్టి మీరు మందు వాడుకున్నట్లయితే 100% మీకు కంట్రోలింగ్ అనేది ఉంటుంది. అయితే ఇది ఎన్ని రకాల కారణాల వల్ల ఈ పేనుబంక అనేది మొక్క పైన దాడి చేస్తో నేను అదే ఈ వీడియోలో చెప్తాను. ఖచ్చితంగా తెలుసుకోండి. ప్రతి ఒక్క రైతన్నకు కూడా షేర్ చేయండి. మీరు ఒక్కసారి కాల్ చేసినట్లయితే మిస్డ్ కాల్ ఉంటే మేము కాల్ బ్యాక్ చేస్తాము. దయచేసి మళ్ళీ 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 కాల్ అయితే చేయమాకండి. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ముదురుతున్నాయి. మధ్యాహ్నం టైంలో ఫోన్లు మాట్లాడాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంది. మీరు ఒక్క మిస్డ్ కాల్ ఇస్తే నేను ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు నేను ఖచ్చితంగా కాల్ చేస్తాను. ఒక్క మిస్డ్ కాల్ ఇవ్వండి చాలు. ప్రతి ఒక్క మిస్డ్ కాల్కి 100% కాల్ బ్యాక్ అయితే చేస్తాను, అది మాత్రం పక్కా. ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మీరు చూసినట్టయితే నల్లటి మసిలాగా పేరుకుపోయింది చూసారా. ఇది ఆ విధంగా పేరుకుపోవడం కారణం aphids అనేవి మొక్కల పైన మనకు పొటాష్ లోపం కానీ, కాల్షియం లోపం కానీ, జింక్ లోపం కానీ, మనకు బోరాన్ లోపం కానీ వచ్చినప్పుడు మొక్క అనేది వీక్గా మారుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఫాస్ఫరస్ లోపం వచ్చినప్పుడు కూడా మొక్క అనేది వీక్గా మారిపోయినప్పుడు ఆటోమేటిక్గా మొక్కల పైన దాడి చేయడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో వాటర్ లేకపోయినప్పుడు కానీ, లేదంటే వాటర్ ఎక్కువైనప్పుడు కూడా ఈ యొక్క మంచు ఎక్కువగా పెరిగినప్పుడు కానీ ఈ aphids అనేవి మొక్కల పైన దాడి చేయడం జరుగుతుంది. అయితే మన మొక్కల్లో ఉన్నటువంటి లోపాలను గుర్తించుకొని దానికి తగ్గ పోషకాలు అనేది మనం ఇచ్చుకోవాలి. మొక్క యొక్క లీఫ్ స్ట్రక్చర్ని బట్టి మనం ఏ యొక్క పోషకం తగ్గింది అన్నది చూసుకొని, ఇప్పుడు ఇక్కడ కనపడుతున్న మొక్కలకు వచ్చేసి నీళ్ళు అనేది లేవు, సరిగ్గా వాటర్ అనేది లేవు. కానీ రైతు ఆల్రెడీ థయోమిథాక్సమ్ స్ప్రే చేశాడు, తర్వాత ఇమిడాక్లోపిడ్ స్ప్రే చేశాడు, తర్వాత అస్టామోప్రైడ్ స్ప్రే చేశాడు, ఆ తర్వాత అలికా స్ప్రే చేశాడు. ఈ 4 రకాల మందులు, 2 3 నికోటినాయిడ్స్, ఒక పెరిథ్రాయిడ్, మొత్తం 4 రకాల మందులు స్ప్రే చేశాడు. ఈ రోజు అన్న తోట చూడవా ఏంది ఇది అసలు కంట్రోల్ అవ్వట్లేదు అని అంటే, ఈ ప్రధానమైన సమస్య ఏంటంటే దీనికి నీళ్ళు. ఈ నీళ్లు లేనప్పుడు ఈయన ఎన్ని రకాల మందులు కొట్టినా కూడా దానివల్ల ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. ఇదే మనిషి ఈ OSA ఇలాంటివి స్ప్రే చేసుకొని వాటర్ స్ట్రెస్ను ముందుగా తగ్గించుకొని ఆర్థోసాలిసిలిక్ యాసిడ్ లేదంటే కైటోజన్ లేదంటే మన స్లర్రీ లాంటివి వాడుకొని ముందుగా వాటర్ నీటి ఒత్తిడిని వాటర్ స్ట్రెస్ని తగ్గించుకొని ఈ డ్రాట్ స్ట్రెస్ నుంచి తగ్గించుకున్నప్పుడైతే మొక్క ఆటోమేటిక్గా ఒత్తిడి తగ్గుతుంది కాబట్టి aphids ఆటోమేటిక్గా సొంతంగానే మొక్క రెసిస్టెన్స్ని పెంచుకుంటుంది. అంతేగాని పైన ఎన్ని మందులు కొట్టినా కంట్రోల్ అవ్వట్లేదు అంటే దాని ప్రధాన కారణం ఏంటంటే ఉన్న సమస్య ఏంది, వాటర్ లేకపోవడం. నీళ్ళు లేకపోవడం వల్ల డ్రాట్ స్ట్రెస్ గురవుతుంది మొక్క. ఆటోమేటిక్గా స్ట్రెస్ నుంచి రిలీజ్ చేయాలి. చేసి మందు కొట్టినప్పుడు ఫలితం అనేది ఖచ్చితంగా రైతుకు ఉంటుంది. అంతేగాని ఈ యొక్క మందులు స్ప్రే చేసుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం అయితే ఉండదు. దీనికి ఇదే మొక్క నిదర్శనం. ఎందుకంటే 4 స్ప్రేలు పడినాయి ఇప్పటికి. 4 స్ప్రేలు చేసినా కూడా కొంచెం కూడా తగ్గలేదు, ఇంకా కూడా పేనుబంక అనేది చాలా వరకు ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఆ విధమైన మేనేజ్మెంట్ అనేది చేసుకోండి. ఇంకొకటి, ఇది ఈ aphids అనేవి మొక్క యొక్క ఫ్లోయం నుంచి వాటర్ శాప్ని తీసుకుంటాయి. ఎప్పుడైతే మొక్కల్లో అమైనో యాసిడ్స్ ఉంటాయో అప్పుడు ఆ మొక్కల యొక్క ఫ్లోయం నుంచి వెళ్ళి ఇది కొన్ని కొన్ని సందర్భాల్లో మొక్క హెవీ హెల్దీగా ఉన్నప్పుడు కూడా దాడి చేయడం జరుగుతుంది. హెవీ హెల్దీగా ఉన్నప్పుడు అంటే మొక్కలో నైట్రోజన్ కంటెంట్ పెరిగిపోయినప్పుడు, ఇది మొక్కలో అమైనో యాసిడ్స్ పెరిగిపోయినప్పుడు దాడి చేయడం జరుగుతుంది. అప్పుడు దాన్ని నైట్రోజన్ రిడక్ట్ చేయడం కోసం మాలిబ్డినం లాంటి పోషకాలు వాడుకోవాలి. నైట్రోజన్ రిడక్టివ్ ఎంజైమ్ అయినటువంటి లేదంటే మ్యాంగనీస్ సంబంధిత ఎరువులు వాడుకున్న పోషకాలు వాడుకున్నప్పుడు మనకు మోబోమిన్ కానీ లేదంటే మాలిబ్డినం కానీ ఇలాంటివి వాడుకున్నప్పుడు దాన్ని కంట్రోల్ చేసి ఆటోమేటిక్గా మనం స్ప్రే చేసినటువంటి మందు అనేది పనిచేస్తుంది. లేనట్లయితే ఇది నల్లటి జిగురుని వదలడం వల్ల సూటి మోల్డ్ అనేది అటాక్ అయ్యి మనకు మొక్క మొత్తం కూడా కిరణజన్య సంయోగక్రియ జరుపుకోకుండా పూత రాలిపోవడం, వచ్చిన కాయ రాలిపోవడం ఇలాంటి సమస్యలు వస్తాయి. చెట్టు మొత్తం నల్లగా మచ్చల్లాగా మారిపోతుంది. ఈ యొక్క రెండు రకాల యాజమాన్యాలు అనేది మనం చేసుకోవచ్చు. ముందుగా మొక్కని బలంగా దృఢంగా మార్చాలి. ఫస్ట్ పాయింట్, మొక్కని బలంగా దృఢంగా మార్చినప్పుడు ఈ యొక్క పేనుబంక అనేది కంట్రోల్ అవుతుంది. ఇంకోటి, పేనుబంకలో ఉన్నటువంటి స్పెషల్ క్యారెక్టర్ ఏంటంటే ఇది మొగ పురుగు లేకుండా, వేడి వాతావరణం ఉంటే మొగ పురుగు లేకుండా డైరెక్ట్గా నింఫులను కంతుంది. అంటే మనకు నింఫ అంటే పిల్ల జాతి, పిల్లల్ని, ఈ పేనుబంక యొక్క పిల్లల్ని ఉత్పత్తి చేస్తుంది. ఇవి కూడా మొక్కల్ని డైరెక్ట్గా దాడి చేయడం మొదలు పెడతాయి. మొక్కల్ని డైరెక్ట్గా దాడి చేసి ఇవి కూడా మనకు ఈ యొక్క జిగురుని వదిలిపెడతాయి. హనీడ్యూ అనే జిగురుని వదిలిపెడతాయి. అది మొక్కల పైన నల్లటి మసిని ఏర్పడుతుంది. దీన్నే మసిపేను అంటారు. ఈ మసిని రిలీజ్ చేస్తుంది. దాంతో పాటుగా ఇది మొగ పురుగు లేకుండా, వేడి వాతావరణంలో మొగ పురుగు లేకుండా, అంటే మొగ aphids లేకుండానే పిల్లల్ని కంతది. డైరెక్ట్ గుడ్లు కూడా కాదు, పిల్లల్ని కంతది. ఒకటి 150 నుంచి 100 200 నిమిషం వరకు పునరుత్పత్తి చేస్తుంది. దానివల్ల మనకు వీటి యొక్క ఉధృతి అనేది చాలా తొందరగా పెరుగుతుంది. అయితే దీనికి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలో చూసుకున్నట్లయితే చాలా వరకు వీటికి ముందు జాగ్రత్తగానే వాటర్ మేనేజ్మెంట్ సరిగ్గా చేసుకొని, వేసవికాలం మొదలయ్యే ముందరే దీని ఉధృతి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటర్ మేనేజ్మెంట్ సరిగ్గా చేసుకొని, ఆ తర్వాత మొక్కకు సమతుల్యమైన పోషకాలు ఇప్పుడు స్లర్రీ లాంటివి వాడుకొని పోషకాలని సరిగ్గా ఇచ్చుకుంటే, మైక్రో న్యూట్రియంట్స్ని సరిగ్గా ఇచ్చుకొని, ప్రైమరీ అండ్ సెకండరీ న్యూట్రియంట్స్ని ఒక 2 సార్లు పైనంగా స్ప్రే చేసుకొని, మనం పైనంగా తెల్లదోమ అనేది మనకి ఎండాకాలం ఎక్కువగా అటాక్ చేస్తాం కాబట్టి ప్రైడ్ నికోటినాయిడ్స్ అయినటువంటి ప్రైడ్ కానీ, ఇమిడాక్లోపిడ్ కానీ, లేదంటే మనకు ఈ మెలాథియాన్ కానీ, ఇకపోతే మనకు ఈ బైఫెంత్రిన్ కానీ, డైనోఫ్యూరాన్ కానీ ఇలాంటి మందుల్ని పైపాటుగా స్ప్రే చేసుకోండి. ఒకవేళ అది లొంగనప్పుడు పెరిథ్రాయిడ్స్లోకి వెళ్ళండి. పెరిథ్రాయిడ్స్లలో అలిక మనకు థయోమిథాక్సిన్ ప్లస్ లామ్డా సైలోత్రిన్ ఉంది కదా, ఈ మియాత్రిన్, ఇవి స్ప్రే చేసుకోవడం వల్ల మనకు ఈ యొక్క పేనుబంక అనేది 100% aphids అనేవి కంట్రోల్ అవుతాయి. దీంతో పాటుగా ఇప్పుడు మనకి నల్లటి పెయిన్ వచ్చినప్పుడు, నల్లటి మసి వచ్చినప్పుడు దాంట్లోకి కాపర్ ఆక్సిక్లోరైడ్ లాంటివి, లేదంటే కార్బనిజం మ్యాంకోజబు, లేదంటే కార్బనిజం మ్యాంకోజబ్ స్ప్రే చేసుకోవడం వల్ల కొంతవరకు ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే నైట్రోజన్ రిడక్షన్ జరిగి మొక్కల్లో కొంతవరకు ఫలితాలు అనేవి చాలా బాగుంటాయి కార్బనిజం మ్యాంకోజబ్. కానీ దాంతో పాటుగా మీరు న్యూట్రిషన్ అనేది డ్రిప్ ద్వారా కానీ ప్రతి ఒక్కరు పండ్ల తోటలు సాగు చేసే వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరు డ్రిప్ అనేది ఉంది, 100% డ్రిప్ ద్వారా సాగు చేసుకోండి. దాంతో పాటుగా మనకు పూత మీద ఇచ్చేటువంటి ఎరువులలో ఖచ్చితంగా సీవిడ్ బేస్డ్ ఫర్టిలైజర్స్ అనేవి వాడుకోండి. సమ్మర్లో humic acid based, seaweed humic based fertilizers వాడుకోండి. దాన్ని వాడుకోవడం వల్ల మనకు మొక్కల్లో ఈ ఒత్తిడి అనేది తగ్గుతుంది, వాటర్ స్ట్రెస్ అనేది కొంతవరకు కంట్రోల్ చేయబడుతుంది. ప్రతి సమ్మర్లో ఎండాకాలంలో ఖచ్చితంగా వాసికులర్ ఆర్బాస్కులర్ మైకోరైజ్ అనే ఫంగస్ వాడుకోండి. సమ్మర్లో ప్రతి ఒక్క రైతన్న కూడా ఖచ్చితంగా వారం వారం నీటి ఎద్దడి ఉన్న వాళ్ళు, నీరు తక్కువగా ఉన్న వాళ్ళు ఈ స్లరీ ప్రిపేర్ చేసుకుని సాయిల్లో పైనంగా స్ప్రే చేసుకోవడం వల్ల ఈ పెట్టుబడి ఖర్చు అనేది తగ్గుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఆ విధంగా మేనేజ్మెంట్ చేసుకుని అనవసరంగా విపరీతంగా పెట్టుబడులు పెట్టకండి. ఈ పెట్టుబడులు పెట్టడం వల్ల ఎటువంటి ఉపయోగం అయితే ఉండదు. దీనికి స్ప్రే చేసుకోవాల్సిన మందులు కూడా చెప్పాను కదా, ఇలాంటి చిన్న చిన్న మందులు మంచి దానికి స్ప్రే చేసుకోవాల్సిన మందులు కూడా తెలియజేశాం కదా, ఆ విధంగా స్ప్రే చేసుకోండి. అంతేగాని పురుగు వచ్చింది అని చెప్పి కంటిన్యూషన్లో పురుగు మందులు స్ప్రే చేయడం వల్ల ఈ డ్రాట్ స్ట్రెస్లో మొక్క ఇంకా ఒత్తిడికి గురై ఇంకా ఉధృతి పెరుగుతుంది. దాంతోపాటుగా పేనుబంక, పిండి నల్లి ఇవన్నీ అటాక్ చేయడం వల్ల మొక్క అనేది కృషించిపోతుంది, ఎండు పూలు అనేది ఎక్కువగా వస్తుంది. ఈ ఎండు పూలు రావడం వల్ల మనకు డైబ్యాక్ లాంటి సమస్యలు కూడా చాలా ఎక్కువగా వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతులకు నేను చెప్పేది ఏంటంటే పురుగు తగ్గట్లేదని చెప్పేసి బయోలు, కెమికల్ ఇచ్చలేగా స్ప్రే చేసుకోకండి. ఖచ్చితంగా సమస్యను తెలుసుకొని పురుగు మందులు స్ప్రే చేసుకున్నప్పుడు మంచి ఫలితాలు ఉంటాయి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.